సభకు నమస్కారం. ఇందులో మనకి ఈరోజు bc సమన్వయ కమిటీ చైర్మన్ అంగడాల పూర్ణచంద్రరావు గారు, Bahujan Samaj party state coordinator నా సహచరులు paranjyothy గారు, ఈ మొత్తం కార్యక్రమానికి bc సమన్వయ కమిటీ కార్యక్రమానికి ఈ ప్రోగ్రాంకి ఈ రూపకల్పనకి రూపశిల్పి paranjyothy గారే. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున మనం ఈ ప్రోగ్రాం నడుపుకుంటున్నాం. ఆయన ఈ సమస్యని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నాకనే paranjyothy గారు bahujan samaj party నుంచి ఒక ఆలోచన నుంచి ఈ రోజున ఈ bc సమన్వయ కమిటీ పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పి పుట్టింది. బీసీల యొక్క ప్రధానమైన సమస్య కులగణన కాబట్టి ఆ కులగణన నేపథ్యంలో మరి ఈ రోజున మనం అందరం సమావేశం అయ్యాం. మరి ఈ కార్యక్రమానికి కో కన్వీనర్గా ఉన్న రమణ గారు, మరి వివిధ నాయకులు మన గుర్రప్ప గారు, మరి శ్రీనివాస్ యాదవ్ గారు, అలానే మన ఈ ఆర్పిఎస్ఎస్ సుదర్శన్ గారు, మరి ఇంకా తదితర పెద్దలు, అంగడాల పూర్ణచంద్ర, మన అంపావతి గోవింద్ గారు, ఏడుకొండలు గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా చాలామంది పెద్దలు, అందరికీ శ్రీరాములు గారు, అందరికి కూడా శుభాభివందనాలు. అయితే ఇది మంచి ప్రోగ్రామే, ఇది అందులో డౌట్ ఏం లేదు. మరి దేవి గారు మాట్లాడటం విన్నాను, ఆమె చాలా ఆలోచనతో అవగాహనతో ఆమె చాలా పాయింట్స్ మాట్లాడారు. సంతోషం. ఈ ఖచ్చితంగా మీరు గట్టిగా ముందుకెళ్తారనేటువంటి నమ్మకం అయితే నాకు కలుగుతుంది. అయితే ఇందులో ఇందులో ఏంటంటే నేను ఎమోషనల్ ఇష్యూ కూడా మీరు ఏదన్నా టేకప్ చేయాలేమో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు తెలంగాణలో కవిత ఏం చేసిందంటే జనజాగృతి అని పెట్టుకుంది, మహిళలు వచ్చారు కాబట్టి మీరు ఆలోచించాలి ఏ రకమైన ప్రోగ్రాం ద్వారా మనం ఈ మహిళలను అందరినీ ఇన్వాల్వ్ చేయాలనేది మీరే ఆలోచించుకోవాలి, మీకే బాగా అవగాహన ఉంటుంది. ఏ రకంగా మనం ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకంగా ఆర్గనైజ్ చేయటం ద్వారా మహిళలందరినీ మనం బయటకు తీసుకురావాలి. అదే కొత్త విషయం కాదు, మన రాష్ట్రంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మరి లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరూ అటెండ్ అవుతూ ఉంటారు. మరి సోషల్ మీడియాలో కూడా మరి బాగానే కమ్యూనికేషన్ ఉంటుంది. ఒక్క సెకండ్, ఏంటే మీకు అందరికి కూడా కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది కాబట్టి మీరు చేయగలరు. మీరు తలుచుకుంటే ఇప్పుడు ఇందులో మూమెంట్ ఏం ఆగదు. ఎందుకంటే ఇళ్లల్లోంచి కనుక మొదలైతే మూమెంట్ ఇంకా దానికి తిరిగేది. ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కులగణన విషయంలో నిద్ర నటిస్తుంది. వాళ్ళకి తెలుసు సమస్య. ఈ bc సమన్వయ కమిటీ ఫామ్ అయినాక bahujan samaj party నేతృత్వంలో బీసీల సమస్యలు తీసుకున్నాక చాలా చాలా మార్పులు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే ఒకటి మీకు చెప్తాను. గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ, గౌతు లచ్చన్న గారి మనవరాలు పార్టిసిపేట్ చేసినప్పుడు ఈనాడులో ఒక వార్త రాశారు, ఈ సీనియర్ నాయకులకు ఇంగితం లేదా, సో bc నాయకులకు ఇంగితం లేదా అని అంటారా? ఎన్టీ రామారావు విగ్రహావిష్కరణలో వివిధ వివిధ రకాలైనటువంటి పార్టీల వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యారు. మరి అప్పుడు ఏమైంది? అప్పుడు ఎవరు రాయరు. అదే ఒక బీసీలు అనేటప్పటికీ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఆవిష్కరణలో వేరే వాళ్ళు వచ్చారని చెప్పి, అంటే వైసీపీకి సంబంధించిన గౌడ కులానికి చెందిన వాళ్ళు వచ్చారని చెప్పి తెలుగుదేశానికి చెందిన గౌడ కులస్తుల్ని, నాయకుల్ని వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడటం, పేపర్లో రాయటం. అది ఎప్పుడైతే ప్రశ్నించామో మారు మాట్లాడకుండా ఈ రోజున bc ఎమ్మెల్సీలు ఎంతమందిని ఇచ్చారో చూడండి. ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల ద్వారా ఎలక్ట్ అయ్యే ఎమ్మెల్సీ ఈజీగా ఎమ్మెల్యే అవుతారు. కంటెస్ట్ చేసి అవ్వాలంటే చాలా కష్టమైన విషయం. ఇలా కాకుండా ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ bc ఎమ్మెల్యేలకి బీసీలకే ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. సరే, ఇంకో పక్క కాపులకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు, అటు సోము వీర్రాజు కానీ ఇటు నాగబాబు. అవన్నీ కూడా వాళ్ళకి పార్టీలు ఉన్నాయి కాబట్టి పార్టీల ద్వారా జరిగినాయి. మనకి ఏ పార్టీ లేదు కాబట్టి, పార్టీలు లేవు కాబట్టి వాళ్ళు ఈ ఉద్యమం చేపట్టిన తర్వాతనే ఈ మార్పులు వచ్చాయని మాత్రం మీరు గమనించాలి. ఈ ఉద్యమం ఈ ఉద్యమం ఆషామాషి ఉద్యమం కాదండి. మీరు అనుకోవచ్చు ఏముంది మనం ఇక్కడే కదా, ఏదో మూలన కలిసాం, ఎక్కడనో ఎవరో తెలుస్తుంది, ఈనాడులో వస్తుందా, సాక్షిలో వస్తుందా, ఏం రాదు కదా, తుస్మంటది. మీరు వెళ్ళారనుకోండి, ఇంటికి వెళ్ళంగానే వెళ్ళారా వచ్చారా అయ్యిందా అంటారు. సో మీరు అట్లాంటి ఈజీ కాదు. ఇక్కడ బలంగా bahujan samaj party కాన్సెప్ట్ని తీసుకుంది. ఖచ్చితంగా ప్రజల్లోకి దీన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి ప్రజల్లో ఈ రోజున ఉద్యమాలంటే, ఉద్యమం అంటే ఏమనుకుంటారంటే, ఉద్యమం అంటే మన రోడ్ల మీదకి వచ్చేసి బస్సులను ఆపేసి, ట్రైన్స్ని ఆపేసి, రాళ్ళేసి ఏదో చేస్తే అది ఉద్యమం అనుకుంటున్నారు. ఇక్కడ ఆలోచనే ఉద్యమం, ఆలోచనే ఉద్యమం, సమస్యే నాయకుడు, సమస్యే నాయకురాలు కూడా. మనల్ని ఎవరికి నాయకులు అక్కర్లా. ఈ రోజున ఎట్లా ఉందంటే, ఒక సమయం కోవిడ్ ఉందండి. కోవిడ్ అనే రాక్షసి కదా, మనిషి ఎక్కడైనా కనపడ్డాడా? కోవిడ్ రాక్షసికి అందరూ భయపడ్డారు కదా. ఆలోచనే పెద్ద రాక్షసి, ఈ bc వాదమే పెద్ద రాక్షసి. వీళ్ళని ఈ నరకాసురులు ఎవరైతే ఉన్నారో, వివిధ కులాల్లో ఉన్నటువంటి ఎవరైతే మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారో, మన పదవులన్నింటినీ దోపిడీ చేస్తున్నారు, మన సంపదని, రాష్ట్ర సంపదని ఎవరైతే దోపిడీ చేస్తున్నారో, ఈ దోపిడీ చేసే వాళ్ళందరినీ తుదముట్టించేది bc వాదం.
అంబేద్కర్ వాదంతో ఈ రోజున రాజ్యాంగం ఉండటం, ఎస్సీ ఎస్టీలకి అంబేద్కర్ పుణ్యమాని జనాభా దామాషా పద్ధతిలో వాళ్ళకి సీట్లు ఉండటం ఎంతో కొంత అస్తిత్వాన్ని కలిగి ఉన్నారు. ఇప్పుడు బీసీల పరిస్థితి చాలా దారుణం. బీసీలు కనుక డేటా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేశాడు, సర్వే చేశాడు, సర్వే వివరాలు బయటకు పెట్టలే, కులగణన చేశాడు. దాదాపుగా ఎనభై ఏడు శాతం ప్రజల యొక్క కులాల్ని అంచనా వేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ డేటా కూడా మా చేతికి చిక్కింది. ఆ డేటాలోని వివరాలు చూస్తే ఈ రోజున బా ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా జనాభా ఉన్న కులం ఏదో చెప్పగలరా మీరు? అత్యధికంగా అత్యధికంగా మీరు ఆశ్చర్యపోతారు, మీరు ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోతారు. నేను చెప్పట్లే కావాలని, మీరు డౌట్గా ఉన్నారు కాబట్టి నేను చెప్పదలుచుకోవాలి. ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? అత్యధికంగా ఉన్న కులం ఈ రోజున యాదవ్, ఇరవై ఆరు లక్షలు ఉన్నారు. అంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్ చేస్తేనే ఇరవై ఆరు లక్షలు ఉన్నారు. ఇంకో పదమూడు అంటే ఇంకో పది కనుక కలుపుకుంటే ఇరవై ఆరుకి ఇంకో రెండు మూడు లక్షలు పెరుగుతారు, అంటే ముప్పై లక్షలు ఉంటారు. తర్వాత రెడ్లు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? రెడ్లు ఎంతమంది ఉన్నారో తెలుసా? చెప్పగలరా? ఈ రాష్ట్రంలో రెడ్లు ఇరవై ఒక్క లక్షల మంది ఉన్నారు. ఇరవై ఒక్క లక్షల మంది ఉన్నారు. కమ్మలు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? పద్నాలుగు లక్షలు. పద్నాలుగు లక్షలు. ఇరవై ఒకటి ప్లస్ పద్నాలుగు కలిపితే ముప్పై ఐదు లక్షల మంది. ఈ ముప్పై ఐదు లక్షల మందికి ఇంతవరకు స్వాతంత్ర్యం వచ్చినాక పదహారు ఎన్నికల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమందో చెప్పగలరా? పన్నెండు వందల ఏడు మంది ఉన్నారు, ముప్పై ఐదు లక్షలు. మరి ఇరవై ఆరు లక్షలకి ఎంతమంది ఉండాలా యాదవులు ఎమ్మెల్యేలు చెప్పండి నాకు? ఎంతమంది ఉండాలి? ఓ వెయ్యి మంది ఉండాలి. ఎంతమంది అయ్యారో తెలుసా ఎమ్మెల్యేలు? నలభై ఆరు మంది అయ్యారు. నలభై ఆరు మందే, నాలుగు వందల తొంభై ఎనిమిది బీసీలు అంతా కలిపితే నలభై ఆరు మందే అయ్యారు. సో ఈ రకమైనటువంటి కులగణన జరిగింది. ఈ విషయాలు కనుక మీ నోట్లోంచి, మీ ఇళ్లల్లోంచి పిల్లలకి, అక్కడ ఉన్న పెద్ద పడుకునే మా bc మేల్స్ పూర్ణచంద్రరావు గారి మీటింగ్ రాని వాళ్ళందరికీ మీరు చెప్తే వాళ్ళందరూ ఇటు పరిగెత్తుకు రావాలి. వాళ్ళు ఇటు పరిగెత్తుకొచ్చి మూమెంట్ కదిలించాలన్నమాట. సో ఈ డేటా చాలా సీరియస్గా అన్యాయం జరుగుతుంది బీసీలకు. ఇంత అంత అన్యాయం కాదు, బీసీలకు జరిగే అన్యాయం ఎంత అంటే చెప్పలేం. అంబేద్కర్ కూడా లేకపోయి ఉండుంటే అసలు బీసీలకు స్కాలర్షిప్లు కూడా ఉండేవి కాదు, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కూడా ఉండేవి కాదు. అవి కూడా ఇప్పుడు ఏం చేశారు, అవి కూడా క్రీమీ లేయర్ పెట్టేసి కట్ చేశారు.
వాళ్ళకి రిజర్వే రిజర్వేషన్ మీద దుమ్మెత్తిపోసిన కమ్మారెడ్డి కులాలకి ఈరోజు రిజర్వేషన్లు ఉన్నాయి తెలుసా మీకు? తెలుసా? కమ్మారెడ్డికి రిజర్వేషన్ ఉందనేది మనం ఎవరన్నా అనుకుంటున్నావా? గ్రామాల్లో తెలుసా? జనా జనాలకి తెలుసా? చెప్పండి, ఉందా? వాళ్ళకు ఉంటే తెలిసిన వాళ్ళకి చెప్పండి, తెలియని వాళ్ళకి అంటే వీళ్ళు ఆల్రెడీ అటెండ్ అయిన వాళ్ళు వద్దు, కొత్తగా ఉన్న వాళ్ళు. ఎంత ఎంత రిజర్వేషన్ చెప్పండి కమ్మారెడ్లకి రిజర్వేషన్? బీసీలకు పాతిక శాతం ఉందండి రిజర్వేషన్, అది తెలుసు కదా. అది కూడా సరిగ్గా తెలియదు. మనం ఉంది యాభై కన్నా ఎక్కువ ఉంటే పాతిక శాతమే ఉంది వాళ్ళ రిజర్వ్ రిజర్వేషన్. అంటే మన జనాభా రెండు వందల ఇరవై కోట్లు ఉంది, లక్షలు ఉంది, రెండు వందల ఇరవై లక్షలు ఉంది. ముప్పై ఐదు కాకుండా ఇతర అగ్రవర్ణాలు దాదాపుగా అరవై ఐదు లక్షలు ఉన్నాయి. అంటే వాళ్ళది ఒక కోటి లెక్కేశారు, కోటి లెక్క. మనకి వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఉందంటే కోటి మంది ఈ కమ్మారెడ్లకి రిజర్వేషన్ పది శాతం ఉంది. వాళ్ళ పాపులేషన్ ఏమో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ ఉంది. మన పాపులేషన్ ఏమో మన పాపులేషన్ దాదాపుగా ఫిఫ్టీ పైన ఉంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంది. ఇదే విధంగా నేను అనేది ఏంటంటే ఎమ్మెల్యేలు కనుక ఎమ్మెల్యేలుగా మనం అసెంబ్లీలో ఎంటర్ కానంత కాలం మనకి ఏ రకమైన న్యాయం ఈ రాష్ట్రాల్లో జరగదు. మన ఓట్లు వాడుకుని టీడీపీ అధికారంలోకి వస్తుంది, ఎస్సీల ఓట్లు వాడుకుని కాంగ్రెస్, ఈ మధ్య వైసీపీ అధికారంలోకి వస్తుంది. వాళ్ళనే ముంచుతున్నారు వైసీపీ కాంగ్రెస్, మనల్ని ముంచుతుంది టీడీపీ. అందువల్ల ఈ రెండు పార్టీలే ఈ రాష్ట్రానికి పట్టిన శని. బీసీలకు పట్టిన శని ఏంట్రా అంటే టీడీపీ. అందులో అసలు మీరు ఏమాత్రం ఈ క్లారిటీ కనుక మీకు లేకపోతే సమస్య అర్థం కానే కాదు. ఈ కమ్యూనిస్టులు అంటారా, వాళ్ళు ఎక్కడుంటారో ఎవరికి తెలియదు, వాళ్ళ పద్ధతే వేరు. వాళ్ళ పార్టీలో కూడా చలాయించేది ఆ కులాలే, అంతే కదా, ఆ కులాలే. వేరే చిన్న కులాల వాళ్ళని కామ్రేడ్ అంటానికే వాళ్ళకి ఇష్టం ఉండదట. ఒక ఆయన చెప్పాడు నాకు, మన గుంటూరు నుంచి ఒక కార్యకర్త చెప్పారు, కామ్రేడ్ అంటానికి కూడా ఇష్టపడరట చిన్న కులాలని, మళ్ళీ నాన్ కామ్రేడ్స్ అనమాట. అందువల్ల ఈ రోజున మనం ఈ అవగాహన మనకి చాలా అవసరం. మనం వేరే ఏం పెద్దగా మాట్లాడక్కర్లా, మీరు దోపిడీదారులు, మీరు దొంగలు, మీరు దుష్టులు, ఇవన్నీ ఏం మాట్లాడాల్సిన అవసరం లే ఎవరిని. మీరు ఎంతమంది ఉన్నారు, మేము ఎంతమంది. మరి ఈ కులాలు ఇంతవరకు నూట ముప్పై ఒక్క కులాల్లో దాదాపుగా వంద కులాలు ఇంతవరకు అసెంబ్లీని bc కులాలు ఎంటర్ కాల. సో ఈ విషయాలన్నీ కూడా మనం అర్థం చేసుకుని తెలిసిన మేరకు మనం చెప్పగలుగుతూ మరి మొబిలైజ్ చేయగలిగితే మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో, పొదుపు లక్ష్మి గ్రూప్స్లో రకరకాలుగా కనుక ఈ సమాచారాన్ని మీరు చేరవేస్తే ముందు భావజాలం కావాలి మనకి. అన్యాయం జరుగుతుందని తెలియాలి, రోగం ఉందని తెలియాలి. కోవిడ్ అని వస్తే తెలిస్తేనే కదా మనం ముక్కుకి మాస్కులు పెట్టేది.
కోవిడ్ తెలియకపోతే మాస్కులు పెట్టం. అట్లనే ఇది ఒక రోగం ఉంది, భయంకరమైన రాజకీయ రోగం ఉంది ఇక్కడ, రాజకీయ దోపిడీ జరుగుతుంది ఇక్కడ అనే విషయం ముందు మనకి తెలియాలి. రోగం ఉందని తెలిస్తే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మందులు వేసుకుంటాం. మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను క్లోజ్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ మీకు ఇందాకే చెప్పాను నేను, కమ్మారెడ్డి పాపులేషన్ చెప్పాను. షేక్స్ ఉన్నారా ఇక్కడ? షేక్లు ఎవరమ్మా మీరు? షేకా? మీది ఎంత పాపులేషనో తెలుసా మీకు? ఇరవై నాలుగు లక్షలు. యాదవుల తర్వాత నంబర్ టూ మీరే. షేకులు తీసుకురావాలి మనం. షేకులు అరబ్ షేకులు కాదు, మన ఆంధ్ర షేకులు కావాలి మనకి. ఆంధ్ర షేకులు పట్టుకురావాలా. షేకులు పార్టీ అని పెట్టాలి కావాలంటే, మొహాడు పడకూడదు, మొహాడు పడకూడదు. ఆంధ్ర షేక్స్ పార్టీ, ఆంధ్ర షేకులు అంటే అరబ్ షేకుల కన్నా భయపడి చావాలి ఇక్కడ వాళ్ళు. ఆంధ్ర షేక్లు నుంచి దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది జనాభా ఉంది. ముస్లిం ఎమ్మెల్యేలు ఉన్నదే యాభై నాలుగు, అందులో షేక్లు ఎంతమందో తెలియదు. యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. షేకుల లెక్క మనం తీసుకోవాలి, అంతే కదా. మీరు ఎక్కువ జనాభా ఉన్నారంటే దరిద్రంగానే ఉంటారు, తక్కువ జనాభా ఉంటే రెడ్డి కమ్మల్లాగా పైన ఉంటారు, ఎందుకంటే దోసుకోవచ్చు. సో ఇది జగన్మోహన్ రెడ్డి చేశాడు, బయట పెట్టలే. బట్ షేక్స్ రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నారు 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 కేటగరైజేషన్ అయింది. ఇప్పుడు కేటగరైజేషన్ ఒక ఎత్తు, అసలు ఉద్యోగాలు ఉండాలిగా ఇవ్వటానికి, అదొక సమస్య. సో షేక్ అందరికన్నా హైయెస్ట్ నంబర్ యాదవులు, యాదవుల తర్వాత షేక్, తర్వాత రెడ్లు ఇరవై ఒక్క లక్షలు, తూర్పు కాపులు పదహారు లక్షలు, కమ్మలు పద్నాలుగు లక్షలు. ఆ తర్వాత కమ్మల తర్వాత పదమూడు లక్షలు ఉన్న కమ్యూనిటీ ఏదైతే ఏది ఉంటుందో చెప్పగలరా ఎవరన్నా? పదమూడు లక్షలు ఉన్న కమ్యూనిటీ యాదవులు ఇరవై ఆరు డబుల్ యాదవులు అయితే. ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి. రాయలసీమ నుంచి చెప్తారా? రాయలసీమ నుంచి రమణ చెప్పకూడదు, చూశాడు ఇక్కడ ఫిగర్ చూశాడు. చెప్తా నేను. ఇది వాల్మీకి బోయలు పదమూడు లక్షలు. ఎవరున్నారు ఇక్కడ బోయలు? ఎవరున్నారు మనవాళ్ళు? ఎవరు? బోయ. మీ ఎమ్మెల్యేలు ఎంతమందో తెలుసా? పదిహేడు మంది. నేను బాసయ్య, నువ్వు నంబర్ కరెక్ట్ చెప్తే నేను బాసయ్య. పదిహేడు మంది ఉన్నారు. పదమూడు లక్షలున్న బోయలు పదిహేడు మంది ఉంటే పద్నాలుగు లక్షలున్న కమ్మలు ఐదు వందల నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు. పదిహేడు ఎక్కడ, ఐదు వందల నలభై తొమ్మిది ఎక్కడ?
ముందు నుంచి ముందు నుంచి పదహారు ఎన్నికల్లో పదహారు ఎన్నికల్లో పదిహేడు మంది బోయలు అయితే, స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పదిహేడు మంది అయితే, అందుకనే బోయా క్యాండిడేట్కి ఇచ్చాడు ఇప్పుడు ఎమ్మెల్సీ. ఎవరు? బీటీ నాయుడు. బోయేనా? బోయా భయపడ్డాడు, బీసీలకు పోతే లాభం లేదని చెప్పి చూసి సర్లే మనోడు ఉన్నాడు కదా అని ఇచ్చాడు బీటీ నాయుడు.
బోయే బోయే సివి నాయుడు అని.
రజకులు ఎంతమంది ఉన్నారో తెలుసు? ఇక్కడ ఎవరన్నా రజకులు ఉన్నారా?
చాలా మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎంత పాపులేషన్ ఎంత ఉంటుందో తెలుసా? పన్నెండు లక్షలు ఉన్నారు. పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు ఉన్న రజకులు కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే అయ్యారు. అది కూడా ఇప్పుడు ఎత్తుకు పట్టుకోవాలి ఎవరైనా. స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవరో పెద్ద లీడర్ దగ్గర పక్క నుండి ఉంటాడు, ఆయన వేసి ఉంటాడు, అంత అంతే కాదు. బసరా కాదు. ఇక్కడ తెలంగాణ, మీరు తెలంగాణ అని చెప్పలే, ఆంధ్రప్రదేశ్ లెక్కలే ఇయ్యి, తెలంగాణ లెక్కలు నేను చెప్పలే. ఇప్పుడు వడ్డెర్లు ఎంతమంది ఉన్నారో తెలుసా? వడ్డెర్లు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? వడ్డెరా? ఓకే ఓకే. మీ వడ్డెర్ల population nine point eight lakhs, దానికి ఒక టెన్ పర్సెంట్ కలుపుకోండి, చెప్తున్నాను. Nine point eight lakhs. ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ఈ విషయం వడ్డెర్లకు తెలియాలంటా నేను. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, కుల సంఘాల ద్వారా కులానికి, కులంలో ఉన్న వాళ్ళందరికీ, ఆడ మగ, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరికీ తెలియాలి. మనం ఇరవై ఆరు లక్షల మంది యాదవులు ఉన్నాం. మన దోచుకునేది తీసుకునేది, మన పోస్టులు దోచుకునేది ఎవరంటే వీళ్ళు తెలియాలి. అలాగే వడ్డెర్లు ఏమనుకోవాలా, మనం తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షలు అంటే పది లక్షలు ఉన్నాం, మనది దోచుకునేది ఏమనుకుంటారు? యాదవులు దోచుకున్నారు అనుకుంటారు, అవునా కాదా? యాదవ్ ఓకే ఓకే సో యాదవులు సో యాదవుల మీద ఉండొద్దు ఇక్కడ. నెక్స్ట్ వచ్చి గౌడ్లు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇక్కడ ఎవరున్నారు గౌడ్లు? శెట్టి బలిజ కలపలా నేను ఇందులో. శెట్టి బలిజ గౌడ్లు కలిపితే దాదాపుగా పదహారు పదిహేడు లక్షలు. Nine point seven Gouds, six lakhs Shetti Balija, six lakhs Shetti బలిజలు and nine point seven గౌడ్లు. గౌడ్లు యాభై మంది ఎమ్మెల్యేలు అయ్యారు, అలానే శెట్టి బలిజలు పద్దెనిమిది మంది అయ్యారు. పద్మశాలీలు ఎంతమంది ఉన్నారో చెప్పగలరా? పద్మశాలీలు ఎవరున్నారు ఇక్కడ? పద్మశాలి మన
అమ్మాయి
ఎనిమిది ఎనిమిది లక్షలు వస్తారులేండి, మీరు కంగారు. సరే సరే, ఏ ఎయిట్ ల్యాక్స్ అమ్మా పద్మశాలీలు ఉంది. సో ఎయిట్ ల్యాక్స్కి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయిన ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది అయ్యారు, ఎనిమిది లక్షలు పద్మశాలి. సో మీకు మొత్తం మీద నేను అనేది ఏంటంటే ఇంకా ఉన్నాయి వేరే కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉన్నారంటే యాదవులు ఎవరున్నారు చేతులు ఎత్తండి. యాదవులు ఓకే, మహిళల్లో ముఖ్యంగా మహిళల్లో ఓకే దాన్ని. షేక్లు నేను చెప్పేశారు మీరు. రెడ్డి, తూర్పు కాపు ఎవరన్నా ఉన్నారా? తూర్పు కాపు పదహారు లక్షలు యాదవులు కదా. తూర్పు కాపుల పాపులేషన్ పదహారు లక్షలు అండి, కమ్మల కన్నా ఎక్కువ. వాళ్ళు ఉన్నది ఎనభై ఎమ్మెల్యేలు అయ్యారు. సో రజక లేడీస్ ఉన్నారా ఇక్కడ? రజక లేడీస్ ఎవరున్నారు ఇక్కడ? రజక కమ్యూనిటీ ఎవరు లేరు. వడ్డెర కమ్యూనిటీ లేడీస్ ఉన్నారా? లేరు. గౌడ్ కమ్యూనిటీ లేడీస్ ఉన్నారా? లేరు. తర్వాత శెట్టిబలిజ కమ్యూనిటీ లేడీస్ ఉన్నారా? లేరు. లక్కీగా షేక్ ఆ ఉంది, ఆ ఒక్క ఆమె వస్తూ ఉంది. పద్మశాలి ఉన్నారు. అంటే యాదవ్, పద్మశాలి, తర్వాత షేక్ కాకుండా వేరే కమ్యూనిటీస్ ఎవరెవరు ఏంటండి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? గౌడాస్ ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ మరి నాకెవరు చెప్పట్లేదు, వేరే కమ్యూనిటీస్ చెప్పట్లేదు. మీరు నేను నాది కుమ్మరి కులం అండి, నేను క్లియర్గా చెప్పేస్తాను మొహమాటం లేకుండా. కుమ్మరా? కుమ్మరిలో మూడు పాయింట్ ఏడు లక్షలు ఉన్నారు, త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్, ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. ఇంకెవరు చెప్పండి? ఇంకా కులం పెరికెవరు? పెరిక ఫిగర్ కూడా ఉంది, నేను చెప్తా కానీ మీరా? ఉంది ఉంది, చూసి చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఇంకెవరున్నారు? ఇతర కులాలు చెప్పట్లేదే. కులం పేరు చెప్తేనే మజా వస్తుంది, లేదా రాదు మజా. వేరే వాళ్ళు ఏం చెప్పట్లేదు. ఓకే కానివ్వండి. సో మనం కులం అనేది నిజం అండి, కులం అనేది నిజం. కులం క్లియర్గా చెప్పుకుంటేనే మనం మనిషిగా నిలబడగలుగుతాం. ఏమ్మా నాయి బ్రాహ్మణ వాళ్ళ పాపులేషన్ కూడా ఉంది. ఓకే, ఇంకా ఇంకెవరున్నారు? శాలివాహన చెప్పు చెప్పినందువల్ల తొక్కుతున్నారా, మామూలుగానే తొక్కుతున్నారంటారా? లేదు కదా, లేదు. అవును, అందుకే కదా ఉద్యమాలు చేయాల్సింది. ఇప్పుడు బీసీలు ఎక్కడైనా పోరాటం చేశారండి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు? ఇంతవరకు బీసీలు పోరాటం చేశారా? ఇప్పుడు మందకృష్ణ మాదిగా పోరాటం చేశాడు ఆయన, క్లియర్గా పక్కన పేరు పక్కన మాదిగా అని పెట్టుకున్నాడు, అంతే కథం అయిపోయింది, సబ్జెక్ట్ అంతా డీల్ చేసి పడేసి. అంటే న్యాయం జరిగిందా లేదా అంటే రాజకీయ పార్టీలు మాదిగలతో కూడా నాటకాలు ఆడుతున్నాయి. ఇంతవరకు ఆర్డర్ లేదు, వాళ్ళు కబుర్లు చెప్తున్నారు.
కానీ భయం అనేది ఒకటి ఏర్పడింది కదా. ఇప్పుడు కులం పేరు చెప్పితేనే మాది కులం అండి, మాకు ఎందుకు ఇవ్వరండి, మేము ఇన్ని లక్షలు ఉన్నామండి, మాకు ఎమ్మెల్యే ఎందుకు ఇవ్వరు, మాకు ఎమ్మెల్యే మీరు నియోజకవర్గంలో లేరని చెప్తున్నారు కదా, నియోజకవర్గంలో మరి పద్నాలుగు లక్షల మంది ఎమ్మెల్యేలు ఎట్లయ్యారు మీరు? పద్నాలుగు లక్షల మంది పద్నాలుగు లక్షల మంది ఎమ్మెల్యేలు ఉన్న మనుషులు ఉన్నవాళ్ళు ఎలా చీఫ్ మినిస్టర్ పార్టీ రన్ చేస్తాడు? ఆయన నిరంతరంగా పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు. యనమల రామకృష్ణుడు కావచ్చు కదా పార్టీ ప్రెసిడెంట్, యనమల రామకృష్ణుడు కావచ్చు కదా. ఇట్లా ఈ రకమైనటువంటి ప్రశ్నలు వేసుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాలి, తెలుసుకుని ఆ రకంగా మనం పనిచేయాలని చెప్పి. సో యా యా సో దీంతో ఇదొక్కటే, ఈ ఒక్క పాయింట్ చెప్పి ముగిస్తాను. Thank you, thank you very much. లేకపోతే తర్వాత స్పీచ్ తర్వాత
ఓకే, భోజనానికి వెళ్దాం అందరం.
భోజనం భోజనం.